ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. లూకా 11:3. మనం దేవుణ్ణి ఏ దృష్టితో చూస్తామో అదే ప్రార్థనలో మనం ఆయన్ను సమీపించే తీరును ఎక్కువగా ప్రభావితం చేస్తుందనే సత్యం మీద మనం ఈ దినం కూడా ఆలోచిస్తున్నాం. ఈ సత్యానికి కట్టుబడి ఉండు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నది ప్రార్థించే నీ సమర్థతను బట్టి కానీ, ఆ మాటకొస్తే నీలో ఉన్న ఏ సమర్థతను బట్టి కాదు. నువ్వు ప్రేమించబడడానికి కారణం ఆయన ప్రేమ అయి ఉండడమే. ఉత్తర ఇంగ్లాండ్లో కొన్ని సంవత్సరాలు నేను పాస్టర్గా పనిచేసిన సంఘంలో ఒక సభ్యురాలు, ఓ ప్రియమైన స్త్రీ ఉండేది. ప్రభు ఎడల ఆమె ప్రేమ ప్రశ్నించరానిది. ఆమె తన జీవితంలోని ఒక సమస్య గురించి నాతో పంచుకున్నప్పుడు, కలిసి ప్రార్థన చేద్దామా అని నేను ఆమెను అడగగా, ఆమె, ఓ నా చిన్న సమస్య గురించి విచారించే తీరిక దేవునికి ఎక్కడుంటుంది పాస్టర్ గారు? ఆయన మనసు పెట్టి చేయవలసిన ప్రాముఖ్యమైన పనులు ఎన్నో ఉంటాయి కదా అన్నది. దేవుని గురించిన భావన ఆమె దేవుని సమీపించడాన్ని నిర్ణయిస్తుంది. ఆ విషయం విశ్లేషించకుండా వదిలివేయలేనంత ప్రాముఖ్యమైందని నేను అనుకున్నాను. వ్యక్తిగతమైన ఒక ప్రశ్న అడగడానికి అనుమతి ఇవ్వండి. నీవు దేవుణ్ణి ఎలా చూస్తున్నావు? సంవత్సరాల తరబడి నేను ఈ ప్రశ్న చాలామంది విశ్వాసులకు వేశాను. దానికి జవాబు ఆశ్చర్యం గొలిపేదిగా ఉంది. నేను దేవుణ్ణి దూరంగా ఉన్నవానిగా, సంభాషించడానికి వీలులేని వానిగా, తీర్పు తీర్చే స్వభావంగా చూస్తున్నాను అని ఒకరన్నారు. ఆ వ్యక్తి ఎటువంటి ప్రార్థనా జీవితాన్ని అనుభవిస్తున్నాడో తెలుసుకోవడానికి నీకు మూడు ఊహలు అవసరం లేదు. నేటి వాక్యాన్ని మరోసారి చూడండి. పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. అదేం చెబుతుందంటే, మనలో చాలామంది మీ దేవుని గురించి అనుకున్నట్లు దేవుడు ప్రార్థనకు జవాబిచ్చుట యందు సంతోషించే తండ్రి అయి ఉన్నాడు. దేవుడు అల్పమైన వాడు కాదు, పిసినారి కాదు, కానీ మనకు అవసరమైన ప్రతిదానిని ఇచ్చేవాడు.
ఇది వినే తల్లిదండ్రులు ఎవరైనా తమ బిడ్డలను తమకు తెలిసిన మంచిదానిని ఇవ్వడంలో సంతోషించిన వారుంటారా? ఇప్పుడు ఈ భావనను లక్షల రెట్లు హెచ్చించి చూడండి. మనం ఏ విధంగా జీవించడానికి మనలను పిలిచాడో ఆ జీవితం జీవించడానికి తగిన శక్తిని ప్రసాదించమని మనం ఆయన్ను అడిగినప్పుడు ఆయన ఎలా భావిస్తాడో అన్నది ఒక లీలామాత్రమైన దృశ్యాన్ని నువ్వు చూస్తావు. మరింత నిశ్చయంగా, వాహ్ తండ్రి, నిన్ను గూర్చిన నా భావన నిన్ను సమీపించడాన్ని నిర్ణయిస్తుందన్న విషయాన్ని నేను అంగీకరించడం ప్రారంభిస్తున్నానని అనుకుంటున్నాను. నీవు వాస్తవంగా ఎలా ఉన్నావో, అనగా నాకు ఏది అవసరమో దాన్ని ఇవ్వడానికి నీవు సంతోషించే దేవుడు అని చూసేందుకు నాకు సహాయం చేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.